అందరికీ నమస్కారం అండి. నా పేరు Naveena from Surat, Gujarat. Mansarovar fashion biggest మ్యానుఫ్యాక్చరింగ్లో మీకు స్వాగతం అండి. ప్రతిరోజు నవీన ఎప్పుడు వచ్చినా new designs, new collections, trending designs తోటి అయితే మేము ముందటికి వస్తుంటుంది. అవి కూడా శారీస్లో. మన మాన్సరోవర్ ఫ్యాషన్లో ప్రతి ఒక్క కలెక్షన్స్ దొరుకుతాయి. శారీస్ అయినా, కుర్తీస్ అయినా, లెగ్గిన్స్ అయినా, ప్లాజోస్ అయినా, 2 పీసెస్, 3 పీసెస్ అవన్నీ ఒకటే హబ్లో దొరుకుతాయి. అవి కూడా మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ తోటి. ఇంకా టాప్స్ గురించి మనం మాట్లాడాలంటే ఈరోజు మీకోసం నేనైతే డ్రెస్సెస్ కలెక్షన్స్ తెచ్చాను. అవి కూడా 2 పీసెస్, 3 పీసెస్ అండ్ వచ్చి మనకి క్రాప్ టాప్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. అవి కూడా మీ షాప్ని గ్రోత్ చేసే కలెక్షన్స్. ఎందుకంటే ప్రతి ఒక్క ఉమెన్ ఏదైనా ఈజీగా వేర్ చేసుకొని వెళ్ళే కలెక్షన్స్, అవి కూడా మీ లుక్ వచ్చి పర్ఫెక్ట్గా ఉండే కలెక్షన్స్, అవి వచ్చి డ్రెస్సెస్ కలెక్షన్స్. దాంట్లో అయితే చాలా కంఫర్ట్గా ఉంటారు కదా మన లేడీస్. అందుకే ఈరోజు మీకోసం మీ రిక్వైర్మెంట్ని బట్టి చాలామంది కాల్ చేస్తున్నారు, చాలామంది ఎంక్వైరీ ఉంది, మ్యామ్ న్యూ డిజైన్స్ ఇంకేమన్నా చూపెట్టండి. ఇంకా ఆ కలెక్షన్స్ అయితే మేము ముందడికి తెచ్చాను. అవి కూడా స్టార్టింగ్ రేట్ వచ్చి కేవలం 120 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 120 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే మన దగ్గర వచ్చి 2000, 3000 రేంజ్ వరకు అయితే మనకి కుర్తీస్లలో 2 పీస్లలో వచ్చి స్టార్టింగ్ ఉంటాయి. ఈ టైప్లో వచ్చి కాట్ టైప్లో వచ్చి మనకి హైలైట్గా కలెక్షన్స్ ఉంటాయి. అవి కూడా వచ్చి మనకి ప్యూర్ క్వాలిటీలో ఉంటాయి. ఇంకోటి వచ్చి మన మాన్సరోవర్ ఫ్యాషన్లో ఏది కొన్నా కానీ బ్రాండెడ్ పీసెస్ ఉంటాయి. అవి కూడా మీరు అదర్ కంపెనీ తోటి అసలుకి మ్యాచ్ చేసుకోలేని కలెక్షన్స్ అండ్ క్వాలిటీ. ఇంకోటి వచ్చి సైజెస్ మీకు ఎవి కావాలంటే అవి దొరుకుతాయి. అవి కూడా మన మాన్సరోవర్ ఫ్యాషన్లో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ కలెక్షన్స్ ఏవైతే ఉంటాయో ఓన్లీ ఫర్ హోల్సేల్గా ఉంటాయి. హోల్సేల్లో వచ్చి మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, మనకి కాట్ టైప్లో వచ్చి ఈ టైప్లో ఉంది. ఇది దీనికి అటాచ్ చేసి ఈ టైప్లో ఉంచారు. మనకి ఇక్కడ వచ్చి చూడండి, కుచ్చుల టైప్లో కూడా ఈ టైప్లో ఇచ్చారు. ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే మన మాన్సరోవర్ ఫ్యాషన్లో అన్ని సైజెస్ మీకు దొరుకుతాయి. XL, XXL, XXXL వరకు అయితే మనకి ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్ మీ రిక్వైర్మెంట్ని బట్టి తీసుకోవచ్చు. ఇది చూడండి, సింగిల్ టాప్ వచ్చి ఈ టైప్లో ఉంటుంది. గేర్ కూడా మనకు వచ్చి ఫుల్ గేర్ ఉంటుంది. ఇంకా మధ్యలో ఏదైతే టచ్అప్ ఇచ్చారో ఫాయిల్ ప్రింట్ టచ్అప్ ఉంది. ఇంకోటి వచ్చి నెక్ వచ్చి రౌండ్ నెక్ ఇచ్చారు. మనకి బాడీ టైప్లో వచ్చి ఇలా స్టిచ్చింగ్, ఇంకా స్మాల్గా వచ్చి బటన్స్ ఇచ్చారు. ఆ బటన్స్లో కూడా మనకి హైలైట్గా వచ్చి డైమండ్ తోటి వచ్చి ఈ టైప్లో చేసి ఉన్నాయి. దీంట్లో మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలంటే అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి. అవి కూడా హోల్సేల్లో. మినిమం పర్చేసింగ్ గురించి మాట్లాడాలంటే మన మాన్సరోవర్ ఫ్యాషన్లో పర్చేసింగ్ వచ్చి 15,000 to 20,000 compulsory ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క రేంజ్ మీరు చెక్ చేశారనుకో క్వాలిటీ కూడా మీకు తెలిసిపోతుంది, ఏ రేంజ్లో ఏ కలెక్షన్స్ ఉంటాయని. ఇది చూడండి, డబల్ షేడ్లో వచ్చి మనకి లైట్ గోల్డెన్ కలర్ అండ్ మనకు వచ్చి లైట్ మెహందీ కలర్లో ఇచ్చారు. ఇంకా దీని కింద గేర్ గురించి మాట్లాడాలంటే టోటల్ వచ్చి 3.5 గేర్ అనేది ఉంది. దీంట్లో సింగిల్ పీసెస్లలో మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఈ టైప్లో మీకు దొరుకుతాయి. అవి కూడా కాంట్రాస్ట్లో కావాలన్నా, లేకపోతే సింగిల్ కలర్స్లో కావాలన్నా, లేకపోతే మీకు ఫ్యాన్సీలో ఇప్పుడు వచ్చి దసరా, దసరా అంటేనే మనకి చాలామంది ఫ్యాన్సీలో అడుగుతారు కదా, ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఈ టైప్లో మనకి ఫ్యాన్సీలో వచ్చి ఈ టైప్లో ఉంటాయి. అవి కూడా మనకి సిరోస్కి వర్క్ ఇచ్చారు. Mehndi colour and light navy blue colour తోటి బోర్డర్ వచ్చి హైలైట్గా. ఇంకా నెక్ గురించి మాట్లాడాలంటే సూపర్గా ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, మన మాన్సరోవర్ ఫ్యాషన్లో వచ్చి కార్డ్ సెట్స్కి అసలు పెట్టిన పేరు అని చెప్పే కలెక్షన్స్ వచ్చి సూపర్ సూపర్ కార్డ్ సెట్స్ ఉన్నాయి. అవి కూడా మనకి ఈ టైప్లో. ఇంకా నెక్ వచ్చి మనకి మిర్రర్ వర్క్ ఇచ్చారు ఈ టైప్లో. వీటిలలో ప్రింట్స్ అనేది చాలా అంటే చాలా ప్రింట్స్ మీకు దొరుకుతాయి. దాంట్లో మీకు బాటమ్ కూడా వచ్చి ఈ టైప్లో మనకి ఇచ్చారు. దీనికి దుపట్టా కూడా ఇచ్చారు. ఇంకా ఇవే కాదు, మన దగ్గర వచ్చి ఇంకా ఇవే కాదు, మన దగ్గర వచ్చి మోర్ డిజైన్స్ ఉన్నాయి కార్డ్ సెట్లో. మీకు ఏ డిజైన్స్ కావాలంటే ఆ డిజైన్స్. ఇంకా క్వాలిటీ కట్ వచ్చి మనకి టోటల్గా ఉంటాయి. ఇంకా కట్ గురించి మనకి ఇంకా సైజెస్ గురించి మాట్లాడాలంటే మీకు ఏ సైజెస్ కావాలంటే ఆ సైజెస్. సింగిల్ సెట్ కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. బట్ సింగిల్ సెట్లో మీకు వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. సింగిల్ సెట్లో అంటే సెట్కి వచ్చి 4 పీసెస్ సెట్ ఉంటుంది. సైజెస్ కూడా మీకు వేరే వేరే ఉంటాయి. ఇంకా మన ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నేను నవీన న్యూ డ్రెస్సెస్ తోటి మేము ముందటికి వస్తాను. అందరి వరకు నమస్కారం.